అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు నుంచి మన యొక్క NVM GROUP OF COMPANIESలో సాఫ్ట్వేర్ సర్వీస్ అన్నది చాలా వరకు గ్రోత్ అయ్యిందనమాట. చాలా వరకు ఎంప్లాయీస్ని మనము చేంజ్ చేశాము. ఆల్రెడీ ఉన్నటువంటి ఓల్డ్ ఎంప్లాయీస్ని తీసేసి కొత్త ఎంప్లాయీస్ని పెట్టుకోవడం అనేది జరిగింది. కొంతమంది ఎంప్లాయీస్ అయితే లైఫ్ టైం పర్మనెంట్గా మన కంపెనీకి అనేసే వర్క్ చేసే విధంగా అగ్రిమెంట్ కూడా రాయించుకోవడం అనేది జరిగిందనమాట. కాబట్టి ఈరోజు నుంచి మీకు బెస్ట్ అండ్ బెస్ట్ అండ్ బెస్ట్గా సో ఒక సాఫ్ట్వేర్ సర్వీస్ అనేది అందించడానికి సో మేము ఆల్రెడీ రెడీ అయిపోయాము ఈరోజు నుంచి. సో కాబట్టి మీలో ఎవరైనా MLM SOFTWARE'S కానీ, లేదంటే Billing softwares కానీ, Applications కానీ, Applications పక్కా వంద కొంత పర్సెంట్ మీకు Play storeలో వచ్చే విధంగా, అన్ని విధాలుగా అప్రూవ్డ్ అయి ఉండే విధంగా, గేట్వే సిస్టమ్ అయినా కూడా సరే, మీకు సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి ఎనీథింగ్ మేము అన్ని విధాలుగా మీకు సర్వీస్ అనేది అందిస్తాము. సో మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి నాకు కాల్ చేయండి. సో మీరు డైరెక్ట్గా మా యొక్క ఆఫీస్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. నేను మీతో డైరెక్ట్గా మాట్లాడి ప్రతి ఒక్కటి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మూవ్ ఆన్ అనేది లైఫ్ టైం అవ్వచ్చు. ఓకేనా? All the best friends.